అందరికీ హాయ్ అండి. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి కోరుకుంటున్నా. ఎందుకంటే మీరు బాగుంటేనే నేను బాగుంటా కాబట్టి. సో వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఒక మనిషికి ఎవరి మీదైనా ఎప్పుడైనా ఎక్కడైనా ఇష్టం అనేది కలుగుతూ ఉంటుంది. ఆ ఇష్టం కలిగినప్పుడు ఎదుటి వ్యక్తులు మనల్ని ఇష్టపడుతున్నారని మనకు తెలవాలంటే ఎదుటి వ్యక్తిలో మనకు కొన్ని కనిపించే సంకేతాలు ఏంటి, అవి కనిపించినప్పుడు మనల్ని ఆ వ్యక్తి ఇష్టపడుతున్నాడనే విషయం మనకు అర్థమవుతుంది. ఎదుటి వ్యక్తి మనల్ని ఇష్టపడుతున్నారో లేదో అని తెలుసుకోవాలంటే వారి ప్రవర్తన, వారి శరీర భాషను బట్టి మనల్ని ఇష్టపడుతున్నారో లేదో అనే విషయం మనం ఇట్టే కనిపెట్టేయచ్చు. ఎదుటి వ్యక్తి మిమ్మల్ని ఇష్టపడుతున్నారో లేదో అని తెలిపే కొన్ని సంకేతాలు నేనైతే మీ ముందుకు తీసుకొచ్చాను. ఎవరైనా మిమ్మల్ని తరచుగా చూస్తూ, అదే పనిగా మీరేం చేస్తున్నా మిమ్మల్ని గమనిస్తూ, మీరేం ఏ పనిలో ఉన్నా మీరేం చేస్తున్నారు అని మిమ్మల్ని ఊరికే గమనిస్తూ, మిమ్మల్ని ఊరికే తరచుగా చూస్తూ ఉన్నారంటే వారు మిమ్మల్ని ఇష్టపడుతున్నారని అర్థం. వాళ్ళు మీకు ఆకర్షితులయ్యారనే విషయం కూడా అర్థం చేసుకోవచ్చు. వాళ్ళు మిమ్మల్ని చూడడమే కాదు, మీ పనిని గమనించడమే కాదు, మీతో మాట్లాడాలని కూడా వాళ్ళు ఆశపడతా ఉంటారు. పదే పదే మిమ్మల్ని చూడడం, పదే పదే మీరు చేసే పనిని గమనించడం, మీతో మాట్లాడడానికి ఆకర్షణ చూపించడం, ఇవన్నీ మీపై వాళ్ళకున్న ఇష్టాలే అని మీరు అర్థం చేసుకోవాలి. మీతో మాట్లాడడానికి మళ్ళీ మాట్లాడాలి అనుకుంటారు, మీతో మాట్లాడడానికి సిగ్గుపడతా ఉంటారు. ఎవరైనా మిమ్మల్ని ఇష్టపడుతున్నారో లేదో అనే విషయాన్ని మాత్రం వాళ్ళ బాడీ లాంగ్వేజ్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. మీరు చూస్తున్నప్పుడు మిమ్మల్ని చూస్తూ ఉంటారు, మీరు చూస్తున్నప్పుడు వెంటనే వాళ్ళు చూపు తిప్పేసుకుంటూ ఉంటారు. మీరు వారితో మాట్లాడేటప్పుడు మీతో వాళ్ళు వినయంగా వంగి మాట్లాడతారు. మిమ్మల్ని గౌరవిస్తున్నారని అర్థం చేసుకోండి. మిమ్మల్ని ఇష్టపడే వ్యక్తులకు మీ చుట్టూ ఎవరైనా తిరుగుతున్నారు, లేదంటే మీతో అతిగా మాట్లాడుతున్నారు, అతి చనువుతో మీతోటి ఉంటున్నారు, లేదంటే మీరు వారి ముంగట ఎవరినైనా పొగుడుతున్నట్టు గొప్పగా మాట్లాడారనుకో వేరే వాళ్ళ గురించి, వాళ్ళు అసూయ పడుతూ ఉంటారు. ఎవరైనా మీ చుట్టూ తిరుగుతూ మీతో మాట్లాడుతూ ఉన్నారనుకో, చాలా ఆందోళన పడిపోతూ ఉంటారు మిమ్మల్ని ఇష్టపడే వాళ్ళు. కొన్నిసార్లు మీతో అవసరం లేకున్నా పనిగట్టుకొని మీతోటి మాట్లాడడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. మీతో మాట్లాడడానికి, మాటలు కొనసాగించడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. మాట్లాడుతున్నప్పుడు పిచ్చి జోకులన్నీ వేస్తూ ఉంటారు. మిమ్మల్ని వాళ్ళు ఇష్టపడుతున్నారని చెప్పడానికి ఇవి సంకేతాలు. తరచూ మిమ్మల్నే చూస్తారు, మీరు చేసే పనులను గమనిస్తారు. నీతో ఎవరైనా చనువుగా మాట్లాడితే వాళ్ళు అసలు తట్టుకోలేరు. మీరు ఎవరినైనా పొగిడితే వాళ్ళు అసూయగా ఫీల్ అవుతారు. మీతో అతిగా మాట్లాడడానికి ప్రయత్నిస్తాడు. మాటల సందర్భంలో పిచ్చి పిచ్చి జోకులన్నీ వేస్తూ ఉంటాడు. మిమ్మల్ని వాళ్ళ వైపు ఆకర్షించుకోవాలని అలా చేస్తూ ఉంటారు. సో మిమ్మల్ని ఇష్టపడే వాళ్ళను మీరు ఎలా గమనించాలో ఈ సంకేతాలతో అర్థం చేసుకున్నారని నేను అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోస్ నచ్చితే like and share and subscribe చేసుకోండి. నచ్చకపోతే వదిలేయండి. కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి వీడియో ఎలా ఉందో.